ముఖ్య అతిథిగా విచ్చేసిన నాగేంద్ర గారికి, అలాగే మన కుమ్మర కుల బంధువులు పెద్దలు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి శుభాకాంక్షలు. వేదికకు ముందుగా శుభాకాంక్షలు. పేరు తీసుకునేందుకంటే సమయం తక్కువ ఉందనుకుంటే అందరి పేరు తీసుకోవట్లేదు. అందరికీ శుభాకాంక్షలు. అలాగే కుల బంధువులకు కూడా శుభాకాంక్షలు. నేను కుమ్మరోనిగా పుట్టడానికి గర్వంగా ఫీల్ అవుతున్నా. మీరు ఎట్లా ఫీల్ అవుతారో తెలియదు నాకు. ఎందుకంటే ఈ సృష్టి అంటే మానవుడు ఉన్నతంగా ఎదగడానికి మూల కారణమైన కుమ్మరివాడు. మరి నేను ఈ మధ్యన ఒక కార్యక్రమంలో సారీ లేకుండా కుండ చేయడం ఎలా అని చూసి ఆశ్చర్యపోయినా. మరి పాతకాలంలో అజంతా వాళ్ళు ఆ టైంలో కుండ ఎట్లా చేసారో అర్థం కాలేదు. కానీ మనిషే కుమ్మరతనే మట్టి పాత్రను సారీ లేకుండా తనే సారీలా తిరుగుతూ కుండ తయారు చేశాడు. మరి అలాంటి కులంలో మనం పుట్టామంటే ఎంత మేధావులం ఒకసారి ఆలోచించండి. అయితే ఇప్పుడున్న పరిస్థితులలో కులమే బలమై కూకుంది, రాజకీయ వ్యవస్థల నిర్మాణంగా నిర్మాణాత్మకంగా మారుతుంది. మరి మనం కూడా కులం గట్టిగా ఉంటే బలం కూడా గట్టిగా ఉంటుంది. కులం గట్టిగా ఉంటే బలం గట్టిగా ఉంటే ఇలాంటి ఎన్నో భవనాలు నిర్మించుకోవచ్చు. మరి ఇలాంటి భవనాలు నిర్మించుకోవాలంటే దేనికి? ఆర్థికంగా మనం గట్టిపడాలి. ఆర్థికంగా గట్టిపడంటే రెండు విషయాల్లో గట్టి పడచ్చు. ఒకటి చదువు. చదువు బాగా చదువుకొని స్కిల్ డెవలప్మెంట్ చేసుకుంటే, ఇప్పుడు వీళ్ళు చేసినట్టుగానే డిఫరెంట్ స్కిల్స్లో చదువును ఉపయోగించుకొని జ్ఞానాత్మకమైన కొత్త ఇన్నోవేషన్స్ కనుక తయారు చేయగలిగితే, ఆర్థికంగా ఎదిగితే, అలాంటి ఆర్థికంగా ఎదిగిన వాళ్ళే నాగేంద్ర బాబు లాగా ఎంతో మందికి సాయం చేయొచ్చు. మరి అలాంటి అవకాశాలు మన కులం వాళ్ళకు కూడా ఉంది. చిన్న చిన్న సాయాలతో, చిన్న చిన్న ఆలోచనలతో మన వాళ్ళు కూడా మన వాళ్ళకు సాయం చేయొచ్చు అవసరానికి. అయితే నన్ను ఇప్పుడు మీరు స్పీచ్ మాట్లాడితే ఇంకొకటికి రాజకీయంగా వెళ్తుందేమో, అది నేను కులం గురించే మాట్లాడుతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఎవరైతే ఈ మెంబర్స్, ఈ కుమ్మర సంఘ భవనం, శాలివాహన కుమ్మర సంఘ భవనాన్ని నిర్మాణానికి సహాయాలు అందించిన అందరికీ కూడా, మరి నేను తీసుకునే సబ్జెక్టు కులం పేరు మీద ఉండకపోవచ్చు, సామాజిక స్పృహ ఉండే దృష్టితో ఎక్కువ మాట్లాడుతూ ఉంటాను నేను. నాది యూట్యూబ్లో కూడా పర్టికులర్లీ స్పీచ్లు ఉంటాయి. మరి మన పిల్లల్ని కూడా ఉన్నతంగా ఎదగడానికి మీరందరూ మీ పిల్లల్ని స్కిల్ డెవలప్మెంట్లో నేర్పియండి, మీ ఇంట్లో నేర్పించవన్నీ. మరి అలాంటి పిల్లల్ని తయారు చేసి సమాజానికి అందిస్తే సమాజం ఉన్నతంగా ఎదుగుతుంది. అలాగే మనం సమాజంలో ఉన్నతంగా ఎదిగితే రాజకీయంగా నాగేంద్ర బాబు లాగా అందరూ రాజకీయంగా ఎదిగితే అప్పుడు మనం ఏం చేస్తాం? మనమే రాజకీయ ఒక మంచి పాత్రలో ఉంటే మనం మన వాళ్ళే ఒక మినిస్టర్ ఉన్నాడు, మన అతను ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, మన అతను ఒక ముఖ్యమంత్రి అయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు? తక్కువ పర్సెంట్ ఉన్న వాళ్ళే ఇప్పుడు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు. వాళ్ళకి అలా కాలడానికి కారణం ఏంటంటే ఆర్థిక స్తోమత. ఆర్థికంగా చాలా స్ట్రాంగ్గా ఉండడం వల్ల వాళ్ళు కొనగలుగుతున్నారు దేన్ని? పదవులను. మరి అలాంటి స్థితిలో మనం కూడా వెళ్ళాలంటే తప్పకుండా ఆర్థికంగా ఎదిగి చిన్న చిన్న పదవులతో స్టార్ట్ చేయండి. సర్పంచ్ అయినా పర్లేదు, వార్డు మెంబర్ అయినా పర్లేదు, లేకపోతే ఏదైనా కౌన్సిలర్ పోస్ట్ అయినా పర్లేదు, చేసి ఆ స్థాయి నుండి రాజకీయంగా ఎదిగి మన కులం వాళ్ళకు కొద్దిగా ఆర్థికంగా లేకపోతే సామాజికంగా లేకపోతే గవర్నమెంట్ నుండి వచ్చే ఏదైనా సహాయ సహకారాలు అందించే ప్రయత్నం చేయండి. మరి అలా చేస్తే కనీసం మన వాళ్ళకు మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కంగ్రాట్, ఎందుకంటే ఇంతకంటే మించి మాట్లాడడానికి రాజకీయ వేదిక కాదు, సామాజిక స్పృహ సంబంధించిన కనుక ఎక్కువ మాట్లాడతలేను. Once again all the best. ఇక్కడున్న పర్టికులర్లీ నేను ఒక తల్లులకు చెప్తున్నా, అమ్మ మీ అందరికీ ప్రత్యేకమైన ప్రణామాలు. ఎందుకంటే ఏ స్త్రీ అయితే ఉన్నత ఆలోచనలు కలదో ఆ స్త్రీ యొక్క సంతానమే ప్రతి ఒక్కరూ గొప్ప వాళ్ళుగా మారుతారు. ఈరోజు ముఖ్యమంత్రి కానీ, ప్రధానమంత్రి కానీ, గవర్నర్ కానీ, ఎస్ఐసి ఎవరైనా పర్లేదు, తల్లి గర్భంకి వెళ్ళి రావాల్సింది కనుక ఆ తల్లి మీ పిల్లల్ని సమాజానికి ఉన్నతంగా పనికొచ్చే వాళ్ళలాగా తయారు చేసి పంపించండి అమ్మా. అది మన కులంలోకి వెళ్తే అది మీకు మంచి పేరు వస్తుంది. కనుక ఒక once again all the best and congratulation for Bhavan ప్రారంభానికి. ఇలాంటి భవనాలు మరి NIZAMABAD జిల్లాలో ఇంకా ఎక్కువ మన కులభంగా భవనాలు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కుమ్మర.
Thank you sir. Ravindra గారు చాలా మంచి వక్త. హైదరాబాద్లో ఒక సభలో మాట్లాడుతూ వారు కంటేనే అమ్మ అని అంటే ఎలా అనే దానికి వివరణ ఇస్తూ చాలా సాహిత్యం చెప్పారు. అందరూ కూడా చాలా మంత్రముగ్ధులయ్యారు వారి ప్రసంగానికి. అంటే అంత మంచి వక్త ఇప్పటికే కాలాతీతమైందని ఏదో సంక్షిప్తంగా రెండు విషయాలే చెప్పారు. Thank you sir, ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మన ముఖ్య అతిథి శ్రీ దుగ్గల
పెద్దలకు, ఈ సమావేశాన్ని విజయవంతం చేసుకోవడానికి విచ్చేసిన వేదిక ముందు ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి కార్యక్రమంలో కూడా మాకు భాగస్వామ్యం కలిగించిన కమిటీ వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇది ఆదర్శంగా తీసుకొని ఈ నియోజకవర్గం కాదు, ఈ జిల్లాలో ఉన్న శాలివాహనులందరూ కూడా ఒక ఆదర్శవంతమైన బిల్డింగు వీళ్ళందరికీ అందుబాటులో ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని సంఘాన్ని బలోపేతం చేయవలసిందిగా ఈ వేదిక ద్వారా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే సోదరులు గంగాధర్ గారు లోపల ఉన్న బాధని వ్యక్తం చేశారు. మనం చూడడానికి తక్కువగా కనిపిస్తున్న జనాభా బీసీ వర్గాల్లో ముందంజలో ఉండి ప్రభుత్వం ఇచ్చే లబ్ధిని సొంతం చేసుకుంటున్న మన బీసీ సోదరులే. వాళ్ళు ఎందుకు అలా ముందు వాళ్ళు ఆ లబ్ధి వాళ్ళు పొందుతున్నారు? వాళ్ళు ఏకమై మా జనాభా ఉన్న దాంట్లో బీసీల్లో అందరికంటే మేమే ఎక్కువ ఉన్నామని చూపించుకొని ప్రతి లబ్ధిని పొందుతున్నారు. దాన్ని కూడా మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనం ఎలా పని చేసుకుంటూ ముందుకెళ్ళాలి, మన బలాన్ని ఎలా పోగు చేయాలి. బలం ఒక దగ్గర ఉంటేనే అది పోగై ఎదుటి సమాజానికి మన బలాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి వారు ప్రతి జిల్లాలో కూడా చేయటానికి ముందుకు వచ్చి చేయలేక ఆగిపోయే పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మన శాలివాహన సోదరులందరూ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జనాభా సేకరణ అనేది ఒకటి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా మనకుంది. ఆంధ్రప్రదేశ్లో కూడా గౌరవనీయులు తుగ్గల నాగేంద్ర గారి ఆధ్వర్యంలో రీసెంట్గానే స్టార్ట్ చేశాము కుమ్మర శాలివాహన జనగణన. రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామంలో మారుమూల ఉన్న 4-5 కుటుంబాల్లో ఉన్న కుమ్మర్ల డేటా కూడా మనం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం, అది ఏ ప్రభుత్వం అయినా కావచ్చు, వాళ్ళ దగ్గర మనం డిమాండ్ పెట్టాలంటే మా బలం, మా జనాభా, మా ఓటర్లు ఇంతమంది ఉన్నాం, మాకెందుకు ప్రభుత్వపరమైన లబ్ధి, ప్రభుత్వ ఫలమైన పదవులు, ప్రభుత్వ ఫలమైన.
సతీష్ దగ్గర ఉంటుంది కావాలంటే.
సభాధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు
ఇవాళ ఇంపార్టెంట్ మ్యాచా?
అంకంరావు గారు, అదేవిధంగా ఈనాటి సంఘ భవన ఓపెనింగ్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి పెద్దలు గౌరవనీయులు మన నాలాపురం రవీందర్ గారు, మరి అదేవిధంగా ఈ సంఘ భవన నిర్మాణానికి కృషి చేసినటువంటి పెద్దలు గుమ్మడిల్లి వెంకటేశ్వర్లు గారు, అదేవిధంగా పారెల ఏడుకొండలు గారు, కనకం గంగాధర్ గారు, రవికుమార్ శెట్టి గారు, గోపాల్ గారు, రాజవరపు గురుస్వామి గారు, ఏడుకొండలు గారు, రాజవరపు ఏడుకొండలు గారు, పారెల సాంబయ్య గారు, పారెల రామాంజనేయులు గారు, రాజవరపు బ్రహ్మయ్య గారు, రామాంజనేయులు గారు, వెంకటేశ్వర్లు గారు, పారెల వీరాంజనేయులు గారు, బాలకృష్ణ గారు, గొట్ట మంజయ్య గారు, శ్రీనివాసులు గారు, మరి ఇంకా మాకు మిత్రులు గుంటూరు నుంచి విచ్చేసినటువంటి సోదరులు మా బసవేశ్వర గారు, ఇక్కడికి వేదిక పడినటువంటి ఇంకా పెద్దలు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదరులకు సోదరీమణులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నేను అన్న వాళ్ళు చెప్పినంత గొప్ప వ్యక్తి అయితే కాదు, కానీ ఏదో భగవంతుడి దయ వల్ల మా ప్రాంతంలో ఉన్నటువంటి రాజకీయ నేపథ్యానికి సంబంధించినటువంటి కుటుంబం నుంచి మొట్టమొదటిసారిగా రాజకీయాల నుంచి మా తాతగారి నుంచి రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబంలో మరి మా తండ్రి గారు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో నిజాయితీగా ఓ పద్ధతి ప్రకారంగా రాజకీయాలు చేస్తూ పేదల కోసం అనునిత్యం తప్పిస్తూ వారి అభివృద్ధి కోసం తన శక్తి వంచన లేకుండా పనిచేస్తున్నందువల్ల ఒక కుమ్మరి కులానికి సంబంధించిన వ్యక్తికి ఈ ప్రాంతంలో ఇంత మంచి పేరు ఉందా అని చెప్పేసి ఒక కక్షపూరితంగా అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు మా తండ్రి గారిని హత్య చేయడం కూడా జరిగిందని సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. ఆ సందర్భంలో నేను లా ఫైనల్ ఇయర్ చదువుతా ఉన్నాను. ఎందుకంటే మా ప్రాంతం బాగా కక్షలకు కార్పణ్యాలకు రాష్ట్రంలోనే, అప్పుడు ఉమ్మడి రాష్ట్రం, మనమందరం కలిసి ఉన్నటువంటి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నాం. ఆ రోజుల్లో రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి మేము అనేక రకాలుగా ఒక పద్ధతి ప్రకారంగా ఒక నిజాయితీగా 10 మందికి మనం సహాయం చేయాలనేటువంటి ఒక సదుద్దేశంతో రాజకీయాలు కూడా స్టార్ట్ చేయడం కూడా జరిగింది ఆనాటి నుంచి ఈనాటి వరకు. మరి ఆ నేపథ్యంలో నాకు ఈరోజు ఈనాటి ముఖ్యమంత్రి, మా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మా తండ్రి గారిని హత్య చేసిన తర్వాత నన్ను హక్కున చేర్చుకొని అన్ని విధాలుగా ఆనాటి నుండి ఈనాటి వరకు తన సహాయ సహకారాలు అందిస్తూ రాజకీయంగా.